ప్రియమైన స్నేహితులారా, మిత్రులారా, తపస్సు కాలంలో నాలుగవ ఆదివారం రోజున ఒక అద్భుతమైనటువంటి ఉపమానం లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు, పదకొండు నుంచి ముప్పై రెండు వచనాలలో దేనినైతే మనం తప్పిపోయిన కుమారుడు కథ అని అంటామో, యేసుప్రభు చెప్పినటువంటి లేదా ప్రపంచంలోని ఈ ఉపమానాలలో అన్నిటికన్నా ఉత్తమమైన ఉన్నతమైనటువంటి ఉపమానముగా పిలువబడినటువంటి ఈ తప్పిపోయిన కుమారుని ఉపమానం ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. లోతుగా మనం తప్పిపోయిన కుమారుని కథ అంటాము, కానీ ఇది తప్పిపోయిన కుమారుని కంటే ఒక తండ్రి కథ. ఎందుకంటే సువిశేషం మొదటి ఈ ఉపమానం ప్రారంభంలోనే ఒక తండ్రికి ఇద్దరు కుమారులుండిరి అంటే ఈ కథ తండ్రి కథ, ఈ ఇద్దరు కుమారుల కథ కాదు. ఎందుకంటే లోతుగా మనం విశ్లేషిద్దాం, మనకు అర్థమవుతుంది. పిచ్చి ప్రేమ కలిగినటువంటి ఒక తండ్రి ఇద్దరు కుమారుల మీద కూడా, ఇద్దరు వేర్వేరు రకాలుగా తప్పిపోయినా ఈ ఉపమానం మాత్రం తండ్రికి ఉన్నటువంటి పిచ్చి ప్రేమ, అది ప్రధానమైనటువంటి అంశం అని మనం గమనించాలి. మొట్టమొదటిగా చిన్న కుమారుడు వచ్చి తన భాగమును తనకివ్వమని అడుగుతున్నాడు. యూదా సాంప్రదాయములో, ఆ సంస్కృతిలో, ఆ వ్యవస్థలో మనం ఏ విధంగా భారత సాంప్రదాయములో పరువు ప్రతిష్ట అనేది ఎంత ప్రాధాన్యతనిస్తామో అక్కడ కూడా ఇది పరువుకు భంగం కలిగించేటటువంటి ప్రశ్న. నా ఆస్తి నాకివ్వమని చిన్నవాడు అడగటం అనేది అది తండ్రిని అగౌరవపరిచేటటువంటి ఆ కోరిక. మామూలుగా ఏ కుమారుడు అడిగేటటువంటి దమ్ము ధైర్యం ఉండదు. అదేవిధముగా ఆ అడిగినప్పుడు తండ్రి లాగి కొడతాడే కానీ అడిగినదే తడవుగా తన ఆస్తిని, తన వాటాను ఇచ్చేటటువంటి తండ్రులు ఉండరు. ఎందుకంటే ఆ విధముగా చేయటం అనేది ఆయన చేతగానితనం, ఆయన గౌరవానికి, ఆయన ప్రతిష్టకు అది భంగం కలిగించేటటువంటి పని. అయితే అక్కడ సాంప్రదాయం ప్రకారం మూడు వంతుల్లో రెండు వంతులు పెద్ద కుమారునికి, ఒక వంతు చిన్న కుమారునికి చెందుతుంది. ఏం చేశాడు? ఆస్తిని అంతటిని తీసుకొని రొక్కముగా డబ్బుగా మార్చుకున్నాడు. డబ్బుగా మార్చుకున్నాడంటే కొన్ని రోజుల తర్వాత ఈ డబ్బు మళ్ళీ తిరిగి చెల్లించి తన ఆస్తిని మళ్ళీ కొను వెనక్కి పొందవచ్చు. అయితే రొక్కముగా మార్చుకొని డబ్బుగా మార్చుకొని దూర ప్రాంతమునకు వెళుతున్నాడు. దూరం అంటే ఇక భౌతికంగా మాత్రమే కాదు, తండ్రి నుంచి ఇక సంబంధమే లేదు, ఇక తిరిగి రానటువంటి దూరం వెళుతున్నాడు. కుమారుడు, చిన్న కుమారుడు ఈ విధముగా చేయటం అనేది గౌరవ ప్రతిష్టలకు అది భంగం కలుగుచేటటువంటి పని. అందుకే బహుశా ఈ విధముగా కుమారుడు వెళ్ళినప్పుడు ఒక రకమైనటువంటి భూస్థాపితం, అంటే ఇక వాడు చచ్చిపోయాడు, ఇక వాడు నా కుటుంబంలో లేడు, నా వాడు కాదు అన్నటువంటి దాన్ని కూడా బహుశా నిర్వహించి ఉండవచ్చు. అందుకే ఇరవై నాలుగు వచనంలో తండ్రి ఏమంటాడంటే, చనిపోయిన మరణించిన నా కుమారుడు తిరిగి వచ్చాడు అంటున్నాడు. అది పరిస్థితి. అయితే ఈ కుమారుడు వెళ్ళిపోయి అనేక రకాలైనటువంటి తప్పిదాలు చేశాడు, ఘోరమైనటువంటి పాపములు కట్టుకున్నాడు, తన డబ్బునంతటినీ ఖర్చు పెట్టాడు. ఇక్కడ మనం గమనించాలి, ఒకటి, తనంతట తాను ఎన్నో పాపాలు చేశాడు. అయితే తన పరిధిలో లేకుండా, తన శక్తిలో లేకుండా, తన కంట్రోల్లో లేకుండా ఒక సంఘటన జరిగింది. అదేంటంటే కరువు, తీవ్రమైనటువంటి కరువు వచ్చింది. ఆ రోజుల్లో కరువు వచ్చినప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉండేదంటే, పాత నిబంధన గ్రంథంలో కూడా మనం చూస్తున్నాం. కరువు వచ్చినప్పుడు ఏమేమి తింటారంటే చెత్తను తింటారు, చిన్న చిన్న జంతువులను ఉన్నదున్నట్లుగా తింటారు. చివరకు ప్రసవించినటువంటి ఆ పసికందులను కూడా తల్లిదండ్రులు భుజిస్తారట. అది మనం పాత నిబంధన గ్రంథంలో కూడా ఉంటున్నాం. యూదులలో కరువు దాపురించినప్పుడు వాళ్ళ పరిస్థితి ఇది, ఈ విధముగా తింటారని మనం వింటూ ఉన్నాం. ఆ విధముగా తీవ్రమైన కరువు దాపురించినప్పుడు పదిహేడు వచనములు అంటున్నాడు, నేను ఇక ఆకలితో చచ్చిపోతానేమో అన్నటువంటి పరిస్థితి. ఇక ఆకలి, నిరాశ, నైరాశ్యం, నిస్పృహలకు లోనైపోతున్నాడు. ఎందుకు ఈ పరిస్థితి దాపురించింది అంటే, సొంత వాని మీద తిరుగుబాటు చేశాడు. కన్నవానిపై, తనకు అన్ని సమకూర్చినటువంటి వానిపై తిరుగుబాటు చేసి వద్దనుకుని వెళ్ళిపోయాడు. ఇక్కడ ఈ కుమారుని పరిస్థితి చూచినట్లయితే, ఒక వ్యక్తి ఎంత ఘోరమైనటువంటి పాపములు చేయగలడో అన్నీ చేశాడు. మొట్టమొదటిగా అడగకూడని ఆస్తిని అడిగాడు, కుటుంబం నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత డబ్బు ఖర్చు పెట్టినటువంటి రీతి మనం వింటున్నాం, వేశ్యలతో, ఆ తర్వాత రకరకాలుగా ఆయన ఖర్చు పెట్టాడు. ఈ విధముగా అన్ని రకాలుగా పాపములో కూరుకుపోయి ఉన్నాడు.
అయితే కనువిప్పు కలిగింది. కనువిప్పు కలిగి నా తండ్రి వద్ద అనేక మంది పనివారు. ఇక్కడ పనివారంటే రెండు రకాలుగా ఉంటారు. ఒకరు తండ్రి ఆ ఇంట్లోనే సేవకుల్లాగా ఉండి వాళ్ళు పెట్టిందే తిని పూర్తిగా వాళ్ళ మీద ఆధారపడేవాళ్ళు. ఆ తర్వాత రెండవ రకం పనివారు, వారు ఎంత జీతం ఇచ్చినా ఎంత వేతనం ఇచ్చినా మారు మాట్లాడకుండా ఏ హక్కు లేకుండా పనిచేసేటటువంటి వారు. ఈ రెండవ రకం వారి గురించి పాత నిబంధన గ్రంథం లేవీకాండం ఏం చెప్తుంది అంటే, ఇటువంటి పనివారు ఆ రోజు డబ్బులు ఆ రోజే వాళ్ళ యొక్క వేతనం చెల్లించాలి, ఎందుకంటే కుటుంబం గడవాలి అని వాళ్ళ గురించి మాట్లాడుతుంది. అంటే ఈ తండ్రి దగ్గర పనిచేసేటటువంటి వారు ఇక ఏ దిక్కు లేకుండా, ఎటువంటి బ్రతకటానికి ఎటువంటి ఆశ లేకుండా ఉన్నటువంటి వారిని ఈ తండ్రి ఈ చేరదీస్తున్నాడు. ఇక్కడ ఆయన హృదయాన్ని చూడాలి, తండ్రి యొక్క హృదయాన్ని. అయితే ఈ కనువిప్పు కలిగిన తర్వాత వస్తున్నాడు, అనుకున్నాడు తనలో తాను, ఆ పనివారిని తలుచుకున్నాడు. అటువంటి వారిని అనేక మంది నా తండ్రి పోషిస్తున్నాడు, అన్నం పెడుతున్నాడు, అంత దయ ఉదారం కలిగినటువంటి వాడు, మరి నేనేంటి ఇక్కడ ఈ విధముగా ఉన్నాను అని కనువిప్పు కలిగి అనుకుంటున్నాడు. నేను నా తండ్రి వద్దకు వెళ్ళి ఈ పనివారిలో ఒకనిగా ఉంటాను, నన్ను నీ కుమారునిగా అనిపించుకున్న తగను అని చెప్దామనుకొని వెళతాడు. అయితే ఎప్పుడైతే బహుశా ఈ కుమారుడు తిరిగి వస్తున్నప్పుడు ఈ కుమారుడు తండ్రితో నేను నీకును పరలోకానికి విరుద్ధంగా పాపము చేశాను అనుకున్నప్పుడు, బహుశా పరిసయ్యులు గనక ఉండినట్లయితే ఈ కుమారునికి ఈ శాస్తి జరగాల్సిందే, వాడు చేసుకున్నటువంటి పాపానికి ఈ విధముగా వాడు శిక్షించబడాల్సిందే అని బహుశా వాళ్ళు అనుకునేవాళ్ళు. కానీ కుమారుడు దూరమున ఉండగానే తండ్రి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. మళ్ళీ ఇక్కడ ఒక తండ్రి పరిగెత్తటం అనేది ఇజ్రాయేల్ సాంప్రదాయంలో జరగదు. ఎందుకంటే ఇజ్రాయేల్ సాంప్రదాయంలో వాళ్ళు నిలువుటంగీ వేసుకుంటారు. పరిగెత్తాలంటే ఆ అంగీని పైకి లేపాలి. ఆ అంగీని పైకి లేపాలంటే కాళ్ళు కనపడతాయి. కాళ్ళు మన కాళ్ళు ఇతరులు చూడటం అనేది ఎంతో హేయమైనటువంటి పని, హేయమైనటువంటి కార్యం. అయినా కూడా బహుశా ఆ అంగీని పైకి లాగి తండ్రే దూరముగా ఉన్న కుమారుని చూచి పరిగెత్తుకుంటూ వెళుతున్నాడు. ఇక్కడ ఆ సిగ్గు కూడా పడలేదు తండ్రి. చేయకూడనటువంటి పని ఎన్నెన్నో చేస్తున్నాడు తన కుమారుని కోసం.
ఇక్కడ కుమారుడు సిగ్గుపడాలి, ఎందుకంటే నన్ను అసలు రాణిస్తారా, నన్ను వెలివేస్తారా అన్నటువంటి సిగ్గు కుమారునికి ఉండాలి. కానీ ఆ కుమారుని సిగ్గుని తండ్రే తీసుకున్నాడు. ఎందుకంటే బహుశా గ్రామం మొదట్లో చూసి ఉండవచ్చు. ఆ గ్రామం మొదట్లో అడుగు పెట్టిన తర్వాత ఇంటికి వచ్చేటటువంటి మధ్యలో ఆ గ్రామస్తులందరూ బహుశా కుమారుణ్ణి మీద చేదరించుకొని, ఎందుకు వచ్చావరా, నీవే ముఖం పెట్టుకొని వచ్చావరా అని కుమారుడు సిగ్గుపడేటట్లు చేయవచ్చు. కానీ ఆ అవకాశాన్ని ఇవ్వకుండా కుమారుని సిగ్గుని, కుమారుని అగౌరవాన్ని ఈయనే తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి కుమారుణ్ణి చేరబిలిసి వస్తున్నాడు. అయితే మనం గమనించినట్లయితే కుమారుడు ఏం చెప్పాలనుకున్నాడు? తండ్రి, నేను ద్రోహం చేశాను, పాపం చేశాను, నీ పనివారిలో ఒకనిగా ఉంటాను, నీ కుమారునిగా ఉండ తగను అని చెప్పాలనుకున్నాడు. కానీ ఇక్కడ పంతొమ్మిదవ వచనం మనం చూసినట్లయితే నీ పనివారిల్లో ఒకనిగా పెట్టుకో అని అడగలేదు. ఎందుకంటే అప్పటికే ఆ తండ్రి యొక్క దయ, ఆ తండ్రి యొక్క కనికరం, ప్రేమ అవన్నీ కూడా కుమారుడు కోల్పోయినటువంటి ఆ కుమారత్వాన్ని అప్పుడే ఆయన ఇచ్చివేశాడు. అందుకే నేను ఈ పని వాళ్ళలో ఒకనిగా ఉంటానని ఆ మాట అనలేదు. ఎందుకంటే అర్థమైంది, తండ్రి కృప ఆయనను అప్పటికే జయించింది. ఎందుకంటే మారు మనస్సు పొందాడు, దేవుని యొక్క కృపను పొందాడు. అయితే వెంటనే ఇక ఆలస్యం చేయకుండా అక్కడ పండుగను చేస్తున్నాడు తండ్రి. ఏమేమిచ్చాడు? వస్త్రం ఇచ్చాడు. ఈ వస్త్రం అనేది కోల్పోయినటువంటి గౌరవాన్ని తిరిగిస్తున్నాడు. ఆ తర్వాత ఉంగరం ఇచ్చాడు. ఉంగరం అంటే కోల్పోయినటువంటి అధికారం ఈ ఇంట్లో, దాన్ని తిరిగిస్తున్నాడు. ఆ తర్వాత చెప్పులు ధరింపచేస్తున్నాడు. ఎందుకంటే ఆ రోజుల్లో చెప్పులు పనివారు వేసుకోరు, కుమారుడు మాత్రమే. పోయినటువంటి బాధ్యతను తిరిగి ఆయన అప్పగిస్తున్నాడు. ఆ తర్వాత బలిసిన కోడెదూడ. ఈ బలిసిన కోడెదూడ ఎప్పుడూ ఒకటి సిద్ధంగా ఉంటుంది పెద్ద పెద్ద సందర్భాలలో కోయటానికి. అంటే ఇదంతా కూడా ఈ పండుగ ఎవరికి? ఈ పండుగ కుమారునికి కాదు, ఈ పండుగ తండ్రికి. ఇదంతా కూడా కుమారుడు మారు మనసు పొందాడు, ఆయన ఏం ఆశించకుండా మెదలకుండా ఉన్నాడు. కానీ ఈ పండుగనంతా చేస్తుంది కూడా ఎవరంటే తండ్రి. ఎందుకంటే ఈ ఉపమానము తండ్రి గురించి ఉపమానము, పిచ్చి ప్రేమ కలిగినటువంటి తండ్రి. ఆ తర్వాత ఇంతలో పెద్ద కుమారుడు వస్తున్నాడు. పెద్ద కుమారుడు అంటున్నాడు, తండ్రి అని పిలవటం లేదు, ఇదిగో అంటున్నాడు. అది ఎంతో మళ్ళీ తండ్రికి అగౌరవం. ఇదిగో ఇటు చూడు, లుక్ here అని ఏ కుమారుడు తండ్రిని అడగడు. అంటే పెద్ద కుమారుని చేతిలో కూడా మళ్ళీ ఈ తండ్రి అప్రతిష్టను, అగౌరవాన్ని పొందుతున్నాడు.
అయితే ఆ కుమారుణ్ణి కూడా నా కుమారుడు అంటున్నాడు, పెద్ద కుమారుణ్ణి కూడా. ఇక్కడ ఇద్దరు కుమారులు తప్పిపోయారు. ఒకడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి తప్పిపోయాడు, ఒకడు ఇంటిలో ఉండే తప్పిపోయాడు. కానీ ఇద్దరి మీద తండ్రి ప్రేమ మాత్రం తరగనిది. అందుకే ఈ ఉపమానము తప్పిపోయిన కుమారుని ఉపమానం కంటే పిచ్చి ప్రేమ కలిగినటువంటి తండ్రి, మన తండ్రి దేవుడు మనల్ని ఏ విధముగా ప్రేమిస్తాడో చెప్పటానికి, అదేవిధముగా ఈ పెద్ద కుమారుడు ఎటువంటి వాడు అనగా ఆ రోజుల్లో పరిసయ్యులు వాళ్ళను ఈ పెద్ద కుమారునితో పోలుస్తున్నాడు. ఎందుకంటే మత ఆచారాలన్నీ పాటిస్తున్నారు, ప్రార్థనా మందిరాలకు వెళుతున్నారు, కానీ హృదయం మాత్రం దేవుని మీద లేదు. ఈరోజు మనం కథోలికులము కూడా అనేక మందిని బహుశా చిన్న కుమారుని వలె ఉన్న వాళ్ళు కనపడతారు. కానీ మనం గుడిలో ఉండే, దేవునితో ఉండే మన హృదయం దేవునికి దూరంగా ఉన్నట్లయితే మనం పెద్ద కుమారుని లాంటి వాళ్ళం. మరి చిన్న కుమారుడి పాపమైనా పెద్ద కుమారుని పాపమైనా ఇద్దరు ఆ తండ్రి హృదయం నుంచి దూరంగా వెళ్ళారు. కానీ ఆ తండ్రి మాత్రం ఇద్దరిని ప్రేమించాడు. తన పరువు ప్రతిష్ట అంతా ఆయన వదిలివేసి హీనమైనటువంటి స్థితిని తాను తీసుకొని ఇద్దరు బిడ్డలను అక్కున చేర్చుకున్నాడు. బహుశా తర్వాత ఏమైందో మనకు తెలియదు. కానీ ఈ పరిసయ్యులు ఈ పెద్ద కుమారుణ్ణి పోలినటువంటి వారు బహుశా ఆ తండ్రిని చంపివేసి ఉండవచ్చు. ఎందుకంటే కనపడనటువంటి ద్వేషం ఈ పెద్ద కుమారునిలో ఉంది. ఇంట్లో ఉన్నాడు, కానీ హృదయం మాత్రం ఆ తండ్రి మీద తండ్రిలాగా చూడటం లేదు. పని వాళ్ళల్లో ఒకడు అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే ఈ తప్పిపోయిన తన తమ్ముణ్ణి తీసుకువచ్చి ఇదంతా పండగ చేశాడో, బహుశా అది పరిసయ్యులు ఈ పెద్ద కుమారులు లాంటి వారు భరించలేక తండ్రిని కూడా చంపివేసి ఉండవచ్చు. ప్రియ మిత్రులారా, అది తండ్రి ప్రేమ. ఈ ఉపమానము మన పరలోక తండ్రి మన మీద ఎంత ప్రేమను, ఎంత కనికరాన్ని, ఎంత జాలి దయను కలిగి ఉన్నాడో ఈ ఇద్దరి కుమారులను ప్రేమించటం ద్వారా మనకు నేర్పిస్తున్నారు. ఆ ప్రేమను ముఖ్యంగా ఈ తపస్సు కాలంలో మనం తెలుసుకుందాం, గ్రహిద్దాం. ప్రతిరోజు ఈ కథోలిక ప్రేరణ కార్యక్రమానికి మీరు దీన్ని ఆదరిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలుపుతూ దీన్ని పది మందికి పంచండి. ప్రభు సువార్తను ఈ మాధ్యమం ద్వారా అందరికీ పంచుదాం. God bless us and I wish you all a very happy blessed weekend.